Andhra Pradesh S C వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రం మొత్తాన్ని యూనిట్గా అమలు చేయాలని ఏపీ కేబినెట్ నిర్ణయించింది. ప్రభుత్వ నిర్ణయంపై మాదిగ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. వర్గీకరణకు ఆమోదం లభించడంతో త్వరలో డిఎస్సి వెలువడనుంది. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ నివేదికకు ఏపీ కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రాతిపదికన రాష్ట్రం మొత్తం యూనిట్గా రిజర్వేషన్లను అమలు చేయనున్నారు. తాజా నిర్ణయం ప్రకారం ఏపీలో ఏబీసీ కేటగిరీలుగా రిజర్వేషన్ అమలు చేస్తారు. ఏ కేటగిరీలో రెల్లి ఉపకులాలకు ఒకటి శాతం, మాలా ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతం, మాదిగ ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లకు మంత్రుల సంఘం సిఫార్సుల్ని కేబినెట్ ఆమోదం తెలిపింది. కేబినెట్ నిర్ణయంపై మార్చి ఇరవైన అసెంబ్లీలో చర్చించి ఆ తీర్మానాన్ని జాతీయ ఎస్సీ కమిషన్కు పంపుతారు. ఎస్సీ వర్గీకరణను జిల్లా యూనిట్గా అమలు చేయాలని భావించిన రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు జరగకపోవడంతో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారమే వర్గీకరణ చేపడతారు. తాజా అంచనాలు లేకుండా జిల్లా యూనిట్ అమలు చేయడంపై అభ్యంతరాల నేపథ్యంలో రాష్ట్రం మొత్తాన్ని యూనిట్గా పరిగణిస్తారు. ఉమ్మడి జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేసిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఏపీలో కొత్త జిల్లాల్లో ఎస్సీల జనాభాపై ఖచ్చితమైన సమాచారం లేనందున రాష్ట్రం యూనిట్గా అమలు చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఆరు జనాభా గణన తర్వాత వర్గీకరణను జిల్లా యూనిట్ అమలు చేసే విషయాన్ని పరిశీలిస్తారు. ఏ కేటగిరీలో రెల్లి ఉపకులాలకు ఒక్క శాతం రిజర్వేషన్, బి కేటగిరీలో మాదిగ ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతం, సి కేటగిరీలో మాల ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు ప్రతిపాదిస్తూ రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలోని ఏకసభ్య కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదించింది. ఏపీలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలపై ప్రభుత్వం తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటుంది. ఎస్సీ సప్లాన్ నిధుల కేటాయింపులో జాప్యం తదితర అంశాలన్నింటినీ పరిశీలించిన తర్వాత రాష్ట్రం యూనిట్గా ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఏకసభ్య కమిషన్ నివేదికపై ఈ నెల ఇరవైన అసెంబ్లీలో చర్చించనున్నారు. బేడా, బుడగ జంగాలను రెల్లి కేటగిరీ కింద చేర్చే అంశంపై కూడా అసెంబ్లీలో చర్చిస్తారు. ఏపీలో ఎస్సీ వర్గీకరణపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. మాల ఉపకులాలు వర్గీకరణను వ్యతిరేకిస్తున్నాయి. జిల్లా యూనిట్ అమలు చేయాలని కొందరు ఎమ్మెల్యేలు ప్రభుత్వానికి సూచించారు. రాజీవ్ రంజన్ మిశ్రా నివేదిక, ఆ నివేదికపై మంత్రుల కమిటీ ఇచ్చిన నివేదికలపై కేబినెట్లో చర్చించారు. గతేడాది నవంబర్ పదిహేనున ఏకసభ్య కమిషన్ను నియమించిన ప్రభుత్వం రెండు నెలల్లోపు నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. కమిషన్ సభ్యుడు రాజీవ్ రంజన్ మిశ్రా రాష్ట్రంలోని ఆయా వర్గాల నుంచి అభిప్రాయాలను స్వీకరించారు. పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఎస్సీ సంఘాలు, మేధావులు, ఉద్యోగుల నుంచి వినతులు తీసుకున్నారు. ఎస్సీల్లోని అన్ని ఉపకులాల నేతలు ఉద్యోగ సంఘాలతో చర్చించారు. కొన్ని చోట్ల వర్గీకరణకు వ్యతిరేకంగా మాలలు వినతి పత్రాలు అందించారు. గతేడాది నవంబర్ ఏడున సచివాలయంలో ఇరవై మూడు మంది కూటమి దళిత ఎమ్మెల్యేలతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు.
వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుతో పాటు ఎన్నికల హామీపై కూడా వారితో చర్చించారు. జనాభా దామాషా పద్ధతిలో జిల్లాను ఒక యూనిట్గా తీసుకుని వర్గీకరణ అమలు చేస్తామని అప్పట్లో చంద్రబాబు ప్రకటించారు. ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ వైసీపీ ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా చేపట్టిన ఎస్సీ జనాభా గణనను ప్రాతిపదికగా తీసుకుంది. ఈ సర్వే సమగ్రంగా జరగలేదని ఫిర్యాదులు వచ్చాయి. సర్వేను తిరిగి చేపట్టాలని ఎస్సీ మాలవర్గం డిమాండ్ చేస్తోంది. కొత్తగా పెరిగిన జనాభాను దృష్టిలో ఉంచుకుని రిజర్వేషన్ల పరిమితిని పెంచడం, సచివాలయ ఉద్యోగులు వాలంటీర్ల సర్వేను పరిగణలోకి తీసుకోకుండా సమగ్రంగా సర్వే చేపట్టాలని కోరుతున్నారు. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో కాకుండా కమిషన్ ఉమ్మడి పదమూడు జిల్లాల్లోనే పర్యటించడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు.